మన మెదడుకు శక్తిని పెంచే 9 అలవాట్లు ఏంటో చూసేద్దాం. మొట్టమొదటిగా మనకు కావాల్సింది మంచి నిద్ర. కనీసం రోజుకి 8 గంటల పాటు హాయిగా నిద్రపోండి. దీంతో మెదడు విశ్రాంతిని పొందుతుంది, స్పష్టతను అందిస్తుంది, అలాగే జ్ఞాపకశక్తి చాలా బాగుంటుంది. రెండవది, చదవండి. ప్రతిరోజు కనీసం 30 నిమిషాల పాటు మీకు నచ్చిన పుస్తకం కానీ, న్యూస్ పేపర్ కానీ, ఏదైనా భగవద్గీత కానీ, మీకు నచ్చింది ఏదైనా చదవండి. అలా చదివినప్పుడు మన మెదడు చురుకుదనంగా పనిచేస్తుంది. కాబట్టి చదవండి. మంచి ఆహారం. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారో లేదో, మనం మంచి ఆహారం తీసుకున్నప్పుడు మన బ్రెయిన్, మన హెల్త్ చాలా బాగుంటుంది. కాబట్టి fresh fruits, veggies, fish food తినడం వల్ల బ్రెయిన్ షార్ప్నెస్ పెరుగుతుంది. అందులో మెయిన్గా బాదాం, pumpkin seeds, walnuts, dark chocolates తినడం వల్ల చాలా షార్ప్గా ఉంటుంది బ్రెయిన్. అలాగే అవకాడో, బెర్రీస్ అలాంటివి తినడానికి ప్రయత్నించండి. అలాగే ధ్యానం. డైలీ మార్నింగ్ కనీసం 10 నిమిషాలు మెడిటేట్ చేయండి. మీకోసం మీరు టైం పెంచడం స్టార్ట్ చేసుకోండి. మీ మెదడు పనితీరు, చురుకుదనం మీరే ఆశ్చర్యపోతారు. అలాగే వాటర్. Next water. Body ఎప్పుడైతే డీహైడ్రేట్ అవుతుందో మన మైండ్లో చాలా చిరాకుగా, చాలా కోపంగా, యాంగ్జైటీ అన్నీ వస్తూ ఉంటాయి. సో మీరు daily 2 to 3 litres of water తాగడానికి ప్రయత్నించండి. ఆ వాటర్ వల్ల కూడా మీ మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది. అలాగే మల్టీ టాస్కింగ్ చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారండి. అన్నీ చేయగలను, నేను ఏదైనా at a time 2-3 work చేయగలను అని అనుకునేవాళ్ళు. కానీ అలా చేయడం వల్ల మీ ఫోకస్, మీ ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. మల్టీ టాస్కింగ్ కుదిరినంత వరకు అవాయిడ్ చేయండి, ఓకేనా? వాయిస్ కోల్డ్ అయిందండి, కొంచెం వాయిస్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే వ్యాయామం. ప్రతిరోజు అరగంట వ్యాయామం చేయడం వల్ల మెదడుకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. యోగా, సైక్లింగ్, వాకింగ్, జాగింగ్ ఇలా మీకు నచ్చినవి అన్నీ చేస్తూ మీరు హెల్తీగా, ఫిట్గా, గట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకుని హెల్తీగా ఉండండి. అలా కూడా మీ మైండ్ చాలా షార్ప్నెస్గా గురవుతుంది. అలాగే మైండ్ గేమ్స్ ఆడడం వల్ల మీ బ్రెయిన్ షార్ప్నెస్సే కాదండి, మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా వర్క్ చేస్తుంది. ట్రై చేయండి. చెస్, సుడోకో, క్రాస్వర్డ్ గేమ్స్ కానీ, గేమ్ పిక్కింగ్ కానీ, క్రాస్వర్డ్ పిక్కింగ్ కానీ అలాంటి గేమ్స్ ఆడి చూడండి. మీ మైండ్ తర్వాత చాలా రిలాక్స్గా ఉంటుందని. అలా పడుకునే ముందు ఒక్కసారి అలాంటి గేమ్ ఆడి పడుకోండి, మీ మైండ్ ఎంత ఫ్రీ ఉంటుందో మీరే అబ్జర్వ్ చేయండి. అలాగే స్ట్రెస్, ఒత్తిడి మీ మెదడుకు పనితీరును మందగించేలా చేస్తుంది. చాలా ఆలోచించేసి, అవసరం లేనిది కూడా ఆలోచించేసి మన బుర్రలో పెట్టుకొని మనం కంఫర్ట్గా ఉండకుండా ఎక్కడైనా చికాకుగా ఉండడం, డల్గా ఉండడం, అలా చేయడం వల్ల కూడా మనం చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతాం. కాబట్టి చిన్నపిల్లలతో సమయాన్ని గడపండి మీకు కుదిరినట్టయితే. లేదంటే పిల్లల పార్క్కి కానీ, ఇంకా ఎక్కడైనా మీకు ఫ్రెండ్స్ని గ్యాదర్ అయ్యే చోటు అలా ఏమున్నా కూడా మీరు ప్రయత్నించండి అలా మీట్ అవ్వడానికి. సింగిల్గా ఉండకుండా మింగిల్ అవ్వడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్లో, ఫ్యామిలీ ఫంక్షన్స్లో అలా అటెండ్ అవ్వడానికి, మేకప్ చేసుకోవడానికి, మీకు ఏదైతే ఇష్టంగా ఉంటుందో, ఇష్టమైన కళ, దాంట్లో ప్రయత్నించండి. అది చేయడానికి మీరు చాలా స్ట్రెస్ రిలీఫ్ అవుతుందండి మీ మైండ్. చూడండి, మీకు ఈ 9 మీ బ్రెయిన్ పవర్ని పెంచే నియమాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్లో నాకు తెలియజేయండి. Thank you. Thank you.